ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
Hi guys, welcome to my channel Om Namo Venkatesaya. ఈరోజు తిరుపతి సేవలో నాది 2nd day అనమాట. నిన్న ఫస్ట్ డే నేను రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత నాకు లాకర్ కీ అది అలాట్మెంట్ చేశారు. నా లాకర్ నేను తీసేసుకుని నేను రూమ్లోకి అదే హాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి నాకు ఏదైనా సేవ ఉందేమోనని చెప్పి నేను సేవా సదన్ 1కి వచ్చి మళ్ళీ అంటే జెంట్స్ ఉండే కౌంటర్కి వచ్చేసి నేను కనుక్కున్నాను, నాకు ఏదన్నా సేవ అలాట్మెంట్ చేస్తారా అని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే సేవలన్నీ ఈవినింగ్ 6కి అలాట్ అయిపోతాయంట. అందుకని చెప్పి నాకు ఈ రోజు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే గనక బ్యాక్ సైడ్ కాజు కటింగ్ ఉంటుంది, దానికి వెళ్ళి మీరు సేవ చేసుకోవచ్చు అన్నారు. నేను కొంతసేపు కాజు కటింగ్కి వెళ్ళేసేసి అంటే ఆఫ్టర్నూన్ 12 వరకు ఉండేసేసి కొంతసేపు కాజు కటింగ్ చేసేసి మళ్ళీ హాల్కి వచ్చేసి రిలాక్స్ అయిపోయాను. అంటే సేవా సదన్ 2కి వచ్చి అంటే లేడీస్ ఉండే హాల్కి వచ్చేసి రిలాక్స్ అయిపోయి మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఈవినింగ్ సత్సంగం జరుగుతుంది, ఆ సత్సంగంలో పార్టిసిపేట్ చేద్దామని చెప్పి వెళ్ళాను అనమాట. వెళ్ళిన తర్వాత 4కి అలా వెళ్ళాను. ఫస్ట్ డే కాబట్టి 4కి వెళ్తే రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళందరూ ఫస్ట్ డే కంపల్సరీ అక్కడ అటెండ్ అవ్వాలి. అక్కడ అటెండ్ అయిన తర్వాత ఏం జరుగుతుందంటే మన పేరు మీద మనం ఎవరెవరు వచ్చాము, ఈ నేను వచ్చిన వీక్ నుండి కొత్త రూల్ పాస్ చేశారనమాట. సేవకి వచ్చిన వాళ్ళందరూ టీమ్ లీడర్స్ ఖచ్చితంగా అక్కడ అటెండ్ అవ్వాలి. అక్కడ అటెండెన్స్ కూడా తీసుకుంటున్నారు. కొంతమంది సేవకి రాకుండా అటు ఇటు టైం పాస్ చేస్తా, వేరే డ్యూటీస్ చేస్తా, లేకపోతే వేరే చోటకి తిరుగుతా, బయటకు ఇక్కడికి వచ్చిన టెంపుల్స్ అని విజిట్ చేస్తా ఉంటే అక్కడ చూసుకుంటున్నారు అనమాట. అలాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి కొత్త రూల్ అనేది పాస్ చేశారు. ఖచ్చితంగా మనకి సేవకి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈవినింగ్ సత్సంగం కానీ మార్నింగ్ మీటింగ్ కానీ అటెండ్ అయ్యి అక్కడ అటెండెన్స్ వేస్తారు. టీమ్ లీడర్ అయితే మస్ట్ అండ్ షుడ్గా అటెండ్ అవ్వాలి. టీమ్ లీడర్ అటెండ్ అయిన తర్వాత అక్కడ అటెండెన్స్ కంప్లీట్ చేసేసుకుని అక్కడే లక్కీ డ్రా లాగా తీస్తారు. ఆ లక్కీ డ్రాలో నాకు వచ్చిన అదృష్టం ఏంటంటే నేను ఫస్ట్ డేకే టెంపుల్ డ్యూటీకి సెలెక్ట్ అయ్యాను. ఆ రోజు మార్నింగ్ ఎవరైతే రిజిస్టర్ అయ్యి ఉంటారో వాళ్ళైతే కంపల్సరీ సేవ అక్కడ మీటింగ్కి అటెండ్ అవ్వాలి. సత్సంగం అంటారు కదా, దానికి అటెండ్ అవ్వాలి. అక్కడ ఆటోమేటిక్గా ఏంటంటే ఆ వీక్ అంతా ఎవరైతే సేవలో ఉన్నారో వాళ్ళకి లక్కీ డిప్ అనేది తీయడం జరుగుతుంది. లక్కీ డిప్ మీన్స్ ఏంటంటే టెంపుల్ సేవ అలాట్మెంట్ అవుతుంది అనమాట. సన్నిధానం సేవ అంటే ఇప్పుడు మనకి జనరల్ సేవాస్ అన్ని పడతాయి కదా, అడిషనల్ కోటాలో అంటే ఈ లక్కీ డిప్ లో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళు టెంపుల్లో డ్యూటీ చేయొచ్చు. అలా లక్కీ డిప్ ఏంటంటే ఇదివరకు ఏమైందంటే ఇలా లక్కీ డిప్ కాకుండా మాన్యువల్ గా సెలెక్ట్ చేయడం వల్ల ఇక్కడ ఉన్న స్టాఫ్ ని అందరూ ఇబ్బంది పెట్టేసేవాళ్ళంట. ఏంటి మాకు టెంపుల్లో సేవ అలాట్ చేయండి, మేము టెంపుల్లో సేవ చేస్తాం అని చాలా మంది మాకు సేవకి ఇవ్వండి అని అడిగేవాళ్ళంట. అందుకని చెప్పి సిస్టమ్ అంతా చేంజ్ చేసేసారు. లక్కీ డిప్ లో సెలెక్ట్ చేస్తే అది ర్యాండమ్ గా పిక్ చేసుకుంటుంది మన నేమ్స్. ఆ సేవలో ఫస్ట్ డేనే నా నేమ్ సెలెక్ట్ అయింది. అసలు స్క్రీన్ మీద మనకి ప్లే చేసి చూపిస్తాను అనమాట. అంటే అక్కడ మనకి అలాట్మెంట్ అక్కడ లైవ్ లో మనకి స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తారు. ఆ డిస్ప్లేలో నాకు అలాగా నా నేమ్ కనబడింది. ఇది నా నేమేనా కాదా అని నేనే కొంచెం కన్ఫ్యూజ్ లో ఉన్నాను. సరే, కింద నోటీస్ బోర్డులో కూడా ఎవరైతే నేమ్స్ వస్తాయో వాళ్ళ నేమ్స్ కింద నోటీస్ బోర్డులో మనకి స్టిక్ చేస్తారు. జెంట్స్ సేవా సదనంలో స్టిక్ చేస్తారు, లేడీస్ సేవా సదనంలో కూడా స్టిక్ చేస్తారు. నేను మీటింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అటెండెన్స్ అంతా తీసేసుకున్న తర్వాత మీటింగ్ అయిపోయాక కిందకు వస్తాం కదా, కిందకు వచ్చేసి లిస్ట్ లో నా నేమ్ చెక్ చేసుకుంటే నా నేము ఆ లిస్ట్ లో ఉంది, కళ్యాణి అని ఉంటే ఇక అసలు మామూలు కాదు. ఇంటి బయటికి రాగానే ఇంటికి కాల్ చేసి నాకు ఇలా టెంపుల్ సేవ వచ్చింది అని చెప్పేసి హాల్కి వెళ్ళి వెళ్ళాను. నా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవుదామని వెళ్ళేలోపు నాకు కాల్ వచ్చింది వీళ్ళ స్టాఫ్ తరపు నుండి. ఏంటి కళ్యాణి మీకు సేవలో సెలెక్ట్ అయ్యారు టెంపుల్ డ్యూటీలో, మీరు వచ్చి మీ స్లిప్ కలెక్ట్ చేసుకోండి అని చెప్పారనమాట. మీకు స్లిప్ ఇక్కడెక్కడన్నా చూపిస్తాను చూడండి. ఇలా స్లిప్ ఒకటి మనకి ఇస్తారనమాట. మనకు కాల్ చేస్తే మనం వెళ్ళి ఈ స్లిప్ కలెక్ట్ చేసుకోవాలి. అలా స్లిప్ తీసుకున్న వచ్చేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ నాకు బి షిఫ్ట్ పడింది. దీనిలో 5 టైప్స్ ఆఫ్ డ్యూటీస్ ఉంటాయి అనమాట. A, B, C, D, E, F. ఆ కేటగిరీలో నాది బి అనమాట, బి స్లాట్. అంటే ఏ స్లాట్ ఏంటంటే సుప్రభాతం సేవ, అంటే 3 to 8 వరకు. బి స్లాట్ ఏంటంటే 8 to 12 వరకు. ఈ షిఫ్ట్ లో నాకు బి స్లాట్ పడింది అనమాట. బి షిఫ్ట్ కి మీరు సెలెక్ట్ అయ్యారు. మీరు 7కే మీకు టెంపుల్ దగ్గర మీరు అక్కడ మీరు వెళ్ళాలి. మీరు 1 అవర్ ముందే టెంపుల్ దగ్గర రిపోర్ట్ చేయాలని చెప్పారు. టెంపుల్ ఎదురుగుండా వాహన మండపం అని ఉంటుంది. అక్కడికి 1 అవర్ ముందే మనం వెళ్ళి అక్కడ రిపోర్ట్ చేయాలి. అక్కడ రిపోర్ట్ చేసిన తర్వాత 1 అవర్ ముందు, అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు కానీ 15 మినిట్స్ ముందు కానీ మనకి అక్కడ విజిలెన్స్ ఆఫీసర్స్ వచ్చి మనకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని చెప్పి మనల్ని లోపలికి పంపిస్తారు. నాకు వచ్చేసి టెంపుల్లో నాకు సన్నిధానం డ్యూటీ రాలేదు. అంటే 2 టైప్స్ ఆఫ్ స్లిప్స్ ఇస్తారనమాట. బ్లూ కలర్ ఒకటి, వైట్ కలర్ ఒకటి. నాకు వైట్ కలర్ స్లిప్ ఇచ్చారు ఫస్ట్. ఆ వైట్ కలర్ స్లిప్ తీసుకుని లోపలికి వెళ్ళిపోయాను. అక్కడ మీరు ఏం చేయాల్సింది, మీకు ఇక్కడ ఒక టిప్ చెప్తాను. మీకు స్లిప్స్ ఇస్తారు కదా, మీకు బ్లూ స్లిప్ వచ్చిందా వైట్ స్లిప్ వచ్చిందా అని మాత్రం చూసుకోకండి. మీకు ఎప్పుడైతే మీకు ఆఫీసర్స్ స్లిప్స్ ఇస్తారో మీరు గ్రూప్స్ లో వచ్చినా సరే మీరు వెంటనే ఆ స్లిప్ తీసుకుని లోపలికి వెళ్ళిపోండి. అంటే వెంటనే అక్కడ వెయిట్ చేయకూడదు. అక్కడ ఇచ్చిన తర్వాత మా గ్రూప్ వస్తారు కదా అందరితో కలిసి వెళ్దామని వెయిట్ చేయొద్దు. మీరు స్లిప్ తీసుకున్న వెంటనే మీరు లోపలికి వెళ్ళారంటే అక్కడ టెంపుల్లోకి వెళ్ళగానే నాకేం జరిగిందో చెప్తాను. నేను టెంపుల్ స్లిప్ తీసుకుని చెకింగ్ అంతా చేయించేసుకున్న తర్వాత లోపలికి టెంపుల్లోకి ఎంటర్ అయిపోయాను. ఎంటర్ అయిపోయిన తర్వాత నాకు మార్నింగ్ 8కి కదా మా ఏంటి డ్యూటీ 8కి కదా, లోపల ఏంటంటే 8కి వివిఐపి బ్రేక్ ఉంది. వివిఐపి బ్రేక్ దర్శనంలో నేను వివిఐపి బ్రేక్ ఉంది. వివిఐపి బ్రేక్కి మేము వెళ్ళి అంటే ఈ సేవా వాళ్ళందరూ డ్యూటీ ఆన్ డ్యూటీ అయిన తర్వాత మాకు పొజిషన్స్ ఇచ్చేస్తారు. పొజిషన్స్ ఇచ్చేసిన తర్వాత మమ్మల్ని ఎవరి ప్లేస్లో వాళ్ళని నిలబెట్టిన తర్వాత వివిఐపిని లోపలికి వదులుతారు అనమాట. మేము వెళ్ళేసరికి ఎక్కువ మంది సేవ వాళ్ళు వెళ్ళలేదు. నేను ఇంకా ఒక 2 మెంబర్స్ వరకు వెళ్ళాము. నాకన్నా ముందు ఒకళ్ళే ఉన్నారు. నేను తన తర్వాత నేను, తనకు ఆల్రెడీ సన్నిధానం డ్యూటీ. తన లోపలికి చెకింగ్ అయిపోయి లోపలికి వెళ్ళిపోయిన తర్వాత నాది వైట్ స్లిప్ కదా, నాకు ఆ స్లిప్ మీద మన స్టాండింగ్ పొజిషన్ ఎక్కడనేది ఆ స్లిప్ మీద మెన్షన్ చేస్తారు. నాది వచ్చి రోప్ 1 అనమాట. నేను స్లిప్ చూపించగానే అక్కడ నిలబెట్టేసరికి లోపల నుంచి ఒక విజిలెన్స్ ఆఫీసర్ ఒక ఆమె వచ్చేసి, సేవ వాళ్ళు త్వరగా పంపించయ్యా, త్వరగా సేవ వాళ్ళు అవసరం అని చెప్పి రామ్మ రా అని నన్ను లోపలికి తీసుకెళ్ళిపోయింది. నన్ను ఎక్కడ తీసుకెళ్ళింది అనుకుంటున్నారు? నేను గర్భగుడిలోకి వెళ్ళాను. ఎక్కడంటే స్వామివారు జస్ట్ అలా స్వామివారు నా కళ్ళ ముందు ఉన్నారు, నేను ఇక్కడ ఉన్నాను అనమాట. అంటే లోపలికి వచ్చే వాళ్ళని నేను రిసీవ్ చేసుకోవాలి. వివిఐపీస్ వస్తారు కదా, వాళ్ళని దగ్గరుండి కొంచెం వాళ్ళని మనం ఏమి వెళ్ళమని అక్కర్లేదు, గోవిందా జరగండి అని కూడా అనక్కర్లేదు. పెద్ద పెద్ద విఐపీస్ కదా, వాళ్ళే ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటారు. కాకపోతే మనం లోపల సేవలో ఉన్నాం కదా, గర్భగుడిలో మనకు సేవ వచ్చింది కదా అని మనం స్వామి వైపు కనుక చూస్తూ ఉంటే కనుక విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో మనల్ని టెంపుల్ నుండి బయటికి పంపించేస్తారు. వేరే వాళ్ళని మన ప్లేస్లో రీప్లేస్మెంట్ చేస్తారు. మీరు మాత్రం టెంపుల్ డ్యూటీలో పడితే, అదే గర్భగుడిలో గనక మీకు సేవ అలాట్ అయితే గనక మీరు స్వామి వైపు చూస్తూ ఉండిపోవద్దు. చూడండి, ఎప్పుడు మనం వీళ్ళని వివిఐపీస్ కానీ వచ్చిన భక్తులను కానీ మనం జరగమన్నప్పుడు అలా స్వామివారిని చూసి చూడనట్టుగా అలా చూసి మళ్ళీ మన డ్యూటీ మనం చేసామంటే గనక మనల్ని అక్కడ ఉంచుతారు. నేను అలా మార్నింగ్ 8:30కి అలా లోపలికి వెళ్ళిన దాన్ని 10 వరకు లోపలే ఉన్నాను. 10కి నాకు మంగళవారం సేవ పడింది కాబట్టి మంగళవారం రోజున అష్టాదళ పాదపద్మారాధన సేవ ఉంటది. ఆ బ్రేక్ వరకు కూడా నేను వివిఐపీస్ ఉన్నంత వరకు లోపలే ఉన్నాను. అంటే మినిమం 1.5 అవర్ వరకు నేను లోపలే ఉన్నాను, గర్భగుడిలోనే ఉన్నాను అనమాట. గర్భగుడిలో సేవ అయిపోయిన తర్వాత అక్కడ మొత్తం వివిఐపీస్ బ్రేక్ దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత సేవ వాళ్ళని బయటకు వచ్చేసి కొంతసేపు, అంటే ఈ అష్టాదళ పాదపద్మారాధన సేవ ఒక 40 మినిట్స్ అలా ఉంటది. అంతవరకు మనల్ని రెస్ట్ తీసుకోమన్నారు, అక్కడ కూర్చోమన్నారు. ఈ లోపు మనకి మన స్లిప్స్ ఉంటాయి కదా, మళ్ళీ చేంజ్ అయిపోయింది. సన్నిధానం సేవ వచ్చిన వాళ్ళందరూ ఒక సైడ్కి నించోమన్నారు, మమ్మల్ని ఒక సైడ్ నిలబెట్టేసి ఎక్కడికి ఎవరికి ఏ పొజిషన్ లో వచ్చిందో అక్కడ వెళ్ళి నుంచున్నాము. సన్నిధానం వాళ్ళు మాత్రం అలా వెయిట్ చేస్తా ఉన్నారు. లోపల ఆ సేవ కంప్లీట్ అయిపోయిన తర్వాత, పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత సన్నిధానం వాళ్ళని మళ్ళీ అలాట్మెంట్ చేశారనమాట. అంటే మళ్ళీ 10కి ఏంటంటే ఇలా 10:30 తర్వాత మళ్ళీ ఈ శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ ఉంటారు కదా, శ్రీవాణి బ్రేక్ దర్శనం ఉందన్నమాట. ఆ సేవ కూడా నేను అక్కడే ఉన్నాను. అంటే నాకు జనరల్ సేవ రాలేదు. అంటే జనరల్ అంటే 300 రూపీస్ లేకపోతే ఫ్రీ దర్శనం ఉంటాయి కదా, అవి మాత్రం రాలేదు. ఎక్కువ నేను వివిఐపీలు, విఐపి బ్రేక్ దర్శనం, శ్రీవాణి దర్శనంలోనే ఉన్నాను అనమాట లోపల సేవలో. అలా 10కి ఈ 10,000 రూపీస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చారు. 10:30కి అలాగా శ్రీవాణి బ్రేక్ దర్శనం వదిలారు. అప్పుడు నా డ్యూటీ వచ్చేసి బంగారపు వాకిలి దగ్గర నా స్టాండింగ్ పొజిషన్ అనమాట. నన్ను అక్కడ నిలబెట్టారు బంగారపు వాకిలి దగ్గర. అక్కడ కూడా మనం ఏమి వెళ్ళండి అని మనం ఏం నెట్టక్కర్లేదు, తొయ్యక్కర్లేదు. వాళ్ళు కూడా 10,000 రూపీస్ పెట్టి టికెట్స్ కొనుక్కున్నారు కాబట్టి డిసిప్లిన్ గా వాళ్ళు కూడా నీట్ గానే వెళ్తారు. మనం జస్ట్ ఇటు వెళ్ళండి అంటే 1 లైన్ లో వెళ్ళండి, 2 లైన్ లో వెళ్ళండి. అక్కడ విజిలెన్స్ ఆఫీసర్స్ మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారనమాట. కొంతసేపు ఒక లైన్ వదలండి అమ్మా, 2 లైన్స్ వదలండి, లేకపోతే 3 లైన్స్ వదలండి, ఈ లైన్ లో వెళ్ళనివ్వకండి అని నాకు చెప్పారు. అలా వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ బట్టి మనం ఎటు వెళ్ళాలి, భక్తులు ఎటు వెళ్ళాలి, ఇటు వెళ్ళండి అటు వెళ్ళండి అని మనం ఇన్స్ట్రక్షన్ చేయడమే. అలా 11:30 వరకు బ్రేక్ దర్శనం జరిగింది. 11:30 తర్వాత జనరల్ సేవ వదిలేశారనమాట. జనరల్ దర్శనాలు వదిలేశారు. అప్పుడు రష్ బాగా విపరీతంగా పెరిగిపోయింది. అప్పుడు కొంచెం ఫుల్ క్రౌడ్ ఒకసారి వదిలేసరికి క్రౌడ్ ఎక్కువైపోయింది. నెట్టుకోవడం, తోసుకోవడం, పిల్లలైతే నలిగిపోవడం. అలా నాది 11 అంటే 11:30 నుండి 12:30 1 వరకు కూడా జనరల్ దర్శనాలకు వచ్చిన వాళ్ళని లైన్ దగ్గర చూసుకోవడం అలా జరిగింది. తర్వాత 12:30కి అలా, అంటే మంగళవారం కాబట్టి నెక్స్ట్ సేవ వాళ్ళు వచ్చేసరికి 12:30 12:45 అయింది. వాళ్ళు వచ్చినా కూడా నా ప్లేస్ అనేది నేను ఇంకా చేంజ్ అవ్వలేదు, అక్కడే ఉన్నాను. అంటే వాళ్ళు ప్లేస్ తీసుకుని అక్కడ ఉన్న విజిలెన్స్ ఆఫీసర్స్ వాళ్ళకి ప్లేస్ అలాట్మెంట్ చేసేసరికి టైం టేకింగ్ కదా. నేను 1 వరకు కూడా 1:30 వరకు కూడా లోపలే ఉన్నాను. అక్కడ వేరే వాళ్ళు వచ్చి నా ప్లేస్లో అలాట్మెంట్ అయిన తర్వాత ఈ మధ్యలో గ్యాప్ లోనే నేను 4 టైమ్స్ స్వామి దర్శనం కూడా చేసుకున్నాను అనమాట. 4 టైమ్స్ అంటే నేను గర్భగుడిలో అక్కడే ఉన్నాను. తర్వాత నన్ను దర్శనానికి వెళ్ళరా అమ్మా, దర్శనంకి వెళ్ళరా అంటే 2-3 టైమ్స్ వెళ్ళొచ్చాను. అలా వెళ్ళొచ్చేసిన తర్వాత నేను మళ్ళీ లాస్ట్ లో జనరల్ దర్శనం వాళ్ళతో పాటు మళ్ళీ ఇంకొకసారి దర్శనంకి వెళ్ళేసి వచ్చేసి బయటకు వచ్చేసాను. నేను బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా దర్శనం అయిపోయింది కదా, నా సేవ కంప్లీట్ అయిపోయింది అక్కడితో. టెంపుల్ సేవ నాకు అక్కడితో కంప్లీట్ అయిపోయింది. వచ్చేటప్పుడు అంటే నేను మార్నింగ్ నుంచి ఏం తినలేదనమాట. ఎర్లీ మార్నింగ్ నేను ఇక్కడి నుంచి 6కే వెళ్ళిపోయాను. ఇక్కడ నేను ఎర్లీ మార్నింగ్ 5కే లేచి ఫ్రెష్ అయిపోయి నేను బయటికి 6 కల్లా వచ్చేసాను అనమాట. టెంపుల్ ముందుకి 6 కల్లా వెళ్ళిపోయాను. అలా 6కి వెళ్ళేసరికి అప్పుడే ఒక స్వామిని, అంటే అన్నమాచార్యులు ఎవరో నాకు తెలీదు, స్వామిని అలా బయటికి తీసుకొచ్చారు. అప్పుడు అక్కడ ఉన్న విజిలెన్స్ ఆఫీసర్స్ కొంతసేపు ఇక్కడ సెక్యూరిటీగా ఉండమన్నారు. అంటే తాడు పట్టుకుని వేరే వాళ్ళని రానివ్వకుండా అలా చూసుకోమన్నారు. అలా 7 వరకు నేను అక్కడే వెయిట్ చేసి తర్వాత నేను వాహన మండపంకి వెళ్ళాను అనమాట. మార్నింగ్ నుండి నేను ఏమి తినలేదు కదా, ఇలా సేవ కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి ఇంకా వెంగమాంబలో భోజనం చేసేసి మళ్ళీ సేవా సదనకు వచ్చి కొంతసేపు రెస్ట్ తీసుకున్నాను. అంటే నేను సేవా సదనకు వచ్చేసరికి నాకు 2:30 అలా అయిపోయింది. అలా రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ నాకు ఈవినింగ్ నా జనరల్ సేవ, నాకు అలాట్మెంట్ అయిన సేవ క్యాజు నట్ సేవ అనమాట, క్యాజు కటింగ్. మళ్ళీ 4 to 8 వరకు క్యాజు కటింగ్ ఉంది. ఆ 4 to 8 cashew cutting సేవ చేసేసుకుని 8కి మళ్ళీ సత్సంగంకి అటెండ్ అయ్యి అక్కడ అటెండెన్స్ తీసేసుకుని మళ్ళీ సేవా సదనకు వచ్చి రిలాక్స్ అయిపోయి నేను నెక్స్ట్ డే సేవకి ఇంకా పడుకుండిపోయాను. నా 2nd day సేవ అయితే ఇలా జరిగింది మొత్తం. అంటే ఫస్ట్ టైం అనుకోకుండా నేను టెంపుల్లోకి వెళ్ళడం, స్వామివారి సేవ చేయడం, నాకు స్లిప్ రాకపోయినా నేను స్వామివారి గర్భగుడి ముందు నేను సేవ చేయడం, ఇది నా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అసలు చాలా అంటే చాలా హ్యాపీ అనమాట. ఆ రోజు నా లైఫ్ లో ఫస్ట్ టైం స్వామిని నేను అంత దగ్గరగా చూడడం. ఎందుకంటే నేను ఒక 1.5 ఇయర్ నుండి నేను సుప్రభాతం సేవకి వాటికి లక్కీ డిప్ వేస్తున్నాను, కానీ నేను ఎప్పుడూ సెలెక్ట్ అవ్వలేదు. ఎప్పుడు వెళ్తానో అప్పుడే వెళ్దాము, ఎప్పుడు భాగ్యమా అని అనుకున్నాను. కానీ స్వామి ఇలా నన్ను గుళ్ళోకి ఇలా తీసుకువెళ్తారు, అది ఆ రోజు 1.5 అవర్ ఆయన ముందు నిలబెట్టుకుంటారు అని కూడా నేను అనుకోలేదు. ఎందుకంటే ఎంత సుప్రభాత సేవకి వెళ్ళినా ఆయన దర్శనం మనకి 1 సెకండ్ 1 మినిట్ అలానే ఉంటది, కానీ అంతసేపు స్వామి ముందు నిలబడడం, స్వామిని చూడడం అనేది it's miracle అనమాట. ఆ రోజు అనుకున్నాను, స్వామి మనకి ఎప్పుడు ఏది ఎలా ఇవ్వాలో అలానే ఇస్తారు తప్ప మనం ఎంత ఆశపడినా ఆతృత పడినా అది మన దాకా ఎప్పుడు రావాలని ఉంటే అప్పుడే వస్తుంది. ఇది నా 2nd day సేవ ఎక్స్పీరియన్స్.
మనకి టెంపుల్ డ్యూటీ పడింది కదా, జనరల్ డ్యూటీస్ చేయక్కర్లేదని ఎవరు అనుకోకండి. మనకి టెంపుల్ డ్యూటీ అనేది ఎక్స్ట్రా బోనస్ గిఫ్ట్ లాగా అనమాట. దాంతో పాటే మనకి 7 డేస్ ఏ సేవ అయితే అలాట్ చేశారో ఆ డ్యూటీస్ కంపల్సరీ చేయాలి. నాకు ఫస్ట్ 3 డేస్ వచ్చి క్యాషు కటింగ్ లోనే నాకు సేవ పడింది. తర్వాత 4 డేస్ వచ్చి లడ్డూ కౌంటర్ లో నాకు సేవ అనమాట. నేను టెంపుల్ డ్యూటీ చేసి వచ్చిన తర్వాత రిలాక్స్ అయిపోయి మళ్ళీ క్యాషు కటింగ్ కి వచ్చేసాను. ఈ కాజు అయితే డైలీ 2000 కేజెస్ వరకు కటింగ్ చేస్తారు. ఇలా పెద్ద పెద్ద క్యాన్స్ లో వస్తాయి. ఈ కాజునే స్వామివారికి ప్రసాదాల్లో గాని లడ్డూలో గాని వాడతారనమాట. అందుకనే చాలా జాగ్రత్తగా అందరు శ్రద్ధగా చేస్తారు. కానీ ఎవరు తినకూడదు, ఇక్కడ నుంచి ఎవరు హ్యాండ్ బ్యాగ్స్ లో కూడా వేసుకెళ్ళకూడదని అక్కడ పెద్ద రూల్ అనమాట. నాకు ఈవినింగ్ 4 to 8 kaju cutting duty కాబట్టి నేను 4 to 8 kaju cutting చేసేసి 7:30కి అలా నేను వెళ్ళిపోయాను. ఎందుకంటే నేను ఇండివిజువల్ గా ఉన్నాను కాబట్టి సత్సంగంలో అటెండెన్స్ కోసమని నేను వెళ్ళిపోయాను. మనం డ్యూటీకి వచ్చినప్పుడే అక్కడ ఉన్న ఆఫీసర్తో మనం సైన్ చేయించుకోవాలి మన డ్యూటీ స్లిప్ మీద.
మనకి డ్యూటీ అయిపోయిన తర్వాత కానీ వచ్చినప్పుడు కానీ మనం ఎక్కడైతే డ్యూటీ పడుతుందో అక్కడ ఉన్న ఆఫీసర్తో మనం సైన్ చేపించుకుంటే బెటర్ అన్నమాట.
మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందంటే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.